Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో బెల్లంతో chakkera pongali చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకి పండగలప్పుడు కానీ, ఏదైనా sweet తినాలి అనిపించినప్పుడు కానీ, స్పెషల్గా చేయాలి అనుకున్నప్పుడు తక్కువ టైంలో ఈజీగా చేసుకునేది chakkera pongali. సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చక్కెర పొంగలికి చిన్న గ్లాస్తో 3/4 గ్లాస్ బియ్యం తీసుకున్నాను. నేను సోనా మసూరియా తీసుకున్నానండి, రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు. 3/4 గ్లాస్ బియ్యానికి పావు గ్లాస్ పెసరపప్పు వేసుకోవాలి. రెండూ కలిపి ఒక గ్లాస్. ఇప్పుడు పప్పు బియ్యం బాగా కడుక్కోవాలి. అలాగే చక్కెర పొంగలికి పెసరపప్పు వేయించాల్సిన అవసరం ఉండదు. వేయిస్తే పొడి పొడిగా అయిపోతుందండి, ముద్దగా ఉండదు. మనకి ముద్దగా ఉంటేనే బాగుంటుంది. ఇలా బాగా కడుక్కున్నాక పప్పు బియ్యం కలిపి ఒక గ్లాస్ కదా, ఒక గ్లాస్కి 2.5 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. కరెక్ట్గా సరిపోతాయి. ఇలా నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 4 విజిల్స్ రానివ్వాలి. ఆవిరిపోయాక మూత తీసి బాగా కలుపుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉడికిందో. ఈ విధంగా ఉండాలి. మరీ పలుకుగా ఉండకూడదు, మరీ ముద్దగా ఉండకూడదు, సమానంగా ఉండాలి. అదే పంచదార వేసుకోవాలనుకోండి, ఇప్పుడు వేసేసుకోవచ్చు. మనం బెల్లం కాబట్టి పాకం పట్టి వేసుకుంటాము. బెల్లం పాకం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి పప్పు బియ్యం కలిపి ఒక గ్లాస్ కదండి, ఒక గ్లాస్కి అదే గ్లాస్తో 1.75 గ్లాసుల బెల్లం వేసుకోవాలి. అంటే పావు గ్లాస్ తగ్గించి 2 గ్లాసుల వరకు. కాస్త తీపి తినే వాళ్ళైతే 2 గ్లాసులు పూర్తిగా వేసేసుకోవచ్చు. ఇందులో ఒక అర గ్లాస్ వరకు నీళ్లు పోసుకొని పాకం రానివ్వాలి. దీనికి తీగ పాకం రావడం అలా ఏమీ అవసరం ఉండదు. బెల్లం కరిగి ఒకసారి మరిగితే సరిపోతుంది. బెల్లం ఇలా కరిగింది కదా, ఇలా కరిగాక ఇందులో గడ్డి, ఇసుక అలా ఏమన్నా ఉన్నాయి అనుకుంటే ఒకసారి వడపోసి తీసుకోవచ్చు. ఇలా మరుగుతూ మొదలయ్యాక మీడియం ఫ్లేమ్లో ఒక్క 2-3 నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది. మనం వెంటనే ఉడికించుకున్న రైస్ వేసేస్తే అంత బాగుండదండి. కాస్త ఇలా మరిగాక వేసుకుంటే రుచి బాగుంటుంది. 2-3 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. మనం ముందుగా ఉడికించుకున్న పప్పు బియ్యం వేసుకోవాలి. అలాగే 4 యాలకులు కూడా వేసి బాగా కలుపుకోవాలి. మీ దగ్గర పచ్చకర్పూరం ఉంటే కనుక చిటికెడు వేసుకోవచ్చు. అది ఎక్కువ వేసుకోకూడదండి, ఘాటుగా ఉంటుంది. అది కూడా గుడిలో prasadam లా కావాలి అనుకుంటే కనుక వేసుకోవచ్చు. ఇలా పప్పు బియ్యం వేసి బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో కొద్దిగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మంట మాత్రం పెంచకూడదు. చూడండి, ఇది ఇలా బాగా దగ్గర పడింది కదా, ఈ విధంగా వస్తే సరిపోతుంది. చల్లారేక ఇంకొంచెం దగ్గర పడుతుంది కాబట్టి ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2.5 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. చక్కెర పొంగలికి కాస్త నెయ్యి ఎక్కువే పడుతుంది.
నెయ్యి వేడయ్యాక చిన్నగా కట్ చేసిన ఎండు కొబ్బరి ముక్కలు 3 స్పూన్లు. చక్కెర పొంగల్ అంటేనే ఖచ్చితంగా ఎండు కొబ్బరి ముక్కలు వేస్తాము. అలాగే జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. పంచదారతో చేసిన చక్కెర పొంగల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. అదొక రుచి ఉంటుంది, ఇదొక రుచి ఉంటుంది. చూడండి, వీళ్ళ బాగా వేగినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చక్కెర పొంగల్లో వేసి కలుపుకోవాలి. ఇంతేనండి, chakkera pongali తయారైంది. చాలా చాలా బాగుంటుంది. చల్లారాక ఇంకాస్త దగ్గర పడుతుంది. అలాగే ఇది ఒక 2 రోజుల వరకు ఉంటుందండి, అస్సలు పాడవదు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.